హాయ్ హలో నమస్తే. దేశవ్యాప్తంగా యోగేంద్ర అనే పేరు మీద ఏంటి, ఎందుకు ఎవరు నోట విన్నా ఎవరు మాట విన్నా యోగేంద్ర యోగేంద్ర, యోగా యోగాకు ఉన్న ప్రత్యేకత ఏంటి, దీనిపైన ఏంటి, ఏం జరుగుతున్నది ఏంటనేది మనం మాట్లాడే ముందు మన చీఫ్ గెస్ట్ కూడా వచ్చి ఉన్నారు, ఆయనతోనే మాట్లాడే మాట్లాడదాం. కానీ మాట్లాడే ముందు యోగేంద్ర అనే పేరుతోటి దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి సంస్థల నుంచి స్కూళ్ళు, కాలేజీలు అన్ని రైతాంగం నుంచి కూడా యోగా యోగా చేయాలి, యోగా యోగా చేస్తేనే ఆరోగ్యం బాగుంటుందని ఓ పక్క అంటున్నారు. మరో పక్క తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న కాక మొన్నే ఒక స్టేట్మెంట్ కూడా చూసాం. ఆ ముఖ్యమంత్రి కూడా చెప్పిన మాటలు కూడా విన్నాం. ఏమన్నాడో తెలుసా? బట్టలు ఉతుక్కుంటే, ఎవరు ఉతుక్కుంటే వాళ్ళకి యోగా అయిపోతుంది, వాళ్ళు సిక్స్ ప్యాక్లు వస్తాయని కూడా ఒక పక్క మాట్లాడుతూ ఉన్నారు. మరో పక్క ఉమ్మడి కూటమిలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమి నాయకత్వం అంతా కూడా యోగా మీద పడింది. ముఖ్యంగా విశాఖపట్నం అడ్డాగా చేసుకొని విశాఖపట్నంలోనే యోగా పైన ఫుల్ ఫోకస్ చేసింది. దేని దేనికోసం చేస్తున్నది, ఎందుకోసం చేస్తున్నది, ఎవరి కోసం చేస్తున్నది, ఎవరి కోసం యోగేంద్ర అంటే దేశ రాజకీయాల్లో డెబ్బై సంవత్సరాల తర్వాత బీజేపీ ప్రభుత్వం నుంచి బీజేపీ పార్టీలోని వాళ్ళు సంస్థాగతంగా రాసుకున్నటువంటి రాతలో డెబ్బై సంవత్సరాలు దాటితే పదవి పోతుందని చెప్పేసి అని అను అందుకోసం యోగిని తీసుకొచ్చి యోగాంధ్ర చేశారా, దేనికోసం చేశారు? దీన్ని మాట్లాడే ముందు మన మనతో మన చీఫ్ గెస్ట్ ఈరోజు ముఖ్యంగా మంచి విద్యావంతులు, ఈ దేశం కోసం అహర్నిశలు పోరాడుతున్నటువంటి వ్యక్తి, మంచి కోసం, ఆలోచన కోసం, విద్య కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి వ్యక్తి, మన నన్నయ్య యూనివర్సిటీ అధ్యాపకులు, అట్లాగే నన్నయ్య యూనివర్సిటీలోనే ఒక వీసీగా పనిచేసినటువంటి పెద్ద మనిషి, ఆయనతో మాట్లాడి చూద్దాం. నమస్కారం సార్, బాగున్నారా?
బాగున్నాను
నమస్కారం, ఎలా ఉన్నారు?
బాగున్నాను thank you.
Yes, మనతో మనం ముర్రు ముత్యాల నాయుడు గారు, మన వీసీ గారు వచ్చి ఉన్నారు, మాజీ వీసీ గారు. సార్ నమస్కారం. మన దేశవ్యాప్తంగా యోగా కోసము యోగేంద్ర అనే పేరు పెట్టి పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం అని చెప్పేసి అని పదకొండు అంటే బీజేపీ వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతున్నది. ఈ పదకొండు సంవత్సరాల పదకొండు సంవత్సరాల్లోని పదకొండు అంతర్జాతీయ యోగా దినోత్సవం అని చెప్పి యోగేంద్ర అనే పేరు కూడా పెట్టింది. ఏంటి సార్ అసలు యోగాకి ఉన్న ప్రత్యేకత ఏంటి? ఎందుకు ఈ దేశంలోని ముఖ్యంగా ప్రధానితో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు కూడా ఎంత ప్రత్యేకంగా తీసుకున్న అవసరం ఏమొచ్చిందంటారు?
యోగా అనేది భారతదేశంలో పుట్టింది. కొన్ని వేల సంవత్సరాల క్రితం పతంజలి మహర్షి మనకి అందించిన గొప్ప అద్భుతం ఈ యోగా శాస్త్రం. అయితే మొట్టమొదట ప్రపంచాన్ని ప్రపంచానికి ఈ యోగాని పరిచయం చేసింది పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో అమెరికాలోని షికాగో నగరంలో ప్రపంచ సర్వమత మహాసభలో సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు జరిగాయి. ఆ సభల్లో ఆనాటి నరేంద్రుడు, అదే వివేకానంద, తన ప్రసంగం ద్వారా ప్రపంచం అంతటికీ కూడా యోగ శాస్త్రం గురించి, యోగాని పరిచయం చేశాడు ప్రపంచానికి. చేస్తే సరిగ్గా నూట ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత, అంటే పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగో సంవత్సరం అదే తేదీ సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన అదే అమెరికాలో ఐక్యరాజ్య సమితిలో నరేంద్ర మోదీ గారు ప్రసంగిస్తూ ఈ యోగ శాస్త్రం గురించి, యోగా గురించి మాట్లాడి, ఈ యోగా అనేది జాతులకి, ప్రాంతాలకి, భాషలకి, మతాలకి అతీతమైందని వివరించి వారందరూ కూడా దాన్ని అంగీకరించారు. అప్పుడు నరేంద్ర మోదీ గారు ఒక ప్రతిపాదన చేశారు. అదేంటంటే ప్రపంచ అంటే ఈ ఇంటర్నేషనల్ యోగా డే, అంతర్జాతీయ యోగ దినోత్సవాన్ని చేస్తే బాగుంటుంది అని చెప్పడం.
జాతీయ అవును యోగా డే
వెంటనే అంటే అతను ఎంత బాగా చెప్పారంటే దానికి అందరూ కన్విన్స్ అయ్యి అందరూ సమ్మతించి సుమారుగా అప్పుడే నూట డెబ్భై ఏడు దేశాలు ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అంగీకరించడం. వెంటనే రెండు వేల పదిహేనవ సంవత్సరం, నెక్స్ట్ ఇయర్ అనమాట, రెండు వేల పదిహేనవ సంవత్సరం జూన్ ఇరవై ఒకటో తేదీని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది ఏది ఐక్యరాజ్య సమితి. అప్పటి నుంచి అన్ని దేశాలు కూడా ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పాటిస్తారు. అంటే ఇప్పుడు పది సంవత్సరాలు అయిపోయింది, పదకొండో సంవత్సరం వచ్చింది. ఇంకో విచిత్రం అంటే ఎప్పుడూ కూడా సత్సంకల్పం అంటే మనం ఏదైనా ఒకటి అనుకున్నది మంచిదైతే, మంచి కార్యం మానవాళందరికీ ఉపయోగపడే కార్యం అయినప్పుడు ఏమవుతుందంటే మనం ఊహించిన దానికంటే ఎక్కువ ఫలితాలు వస్తుంటాయి. దానికి మంచి ఉదాహరణ యోగే. కొన్ని వేల సంవత్సరాల క్రితం భారతదేశంలో పుట్టినప్పటికీ ఆ యోగాని ఎవరికీ తెలియదు, చాలామంది తెలియదు. నగరాల్లో కొద్ది కొద్ది మంది చదువుకున్న, అది కూడా ఎక్కువ చదువుకున్న వాళ్ళు వాళ్ళకే తెలిసేది.
తెలుసు, కొంతమంది విజ్ఞులకి, చదువుకున్న వాళ్ళకి తెలుసు తెలుసు.
కానీ ఎప్పుడైతే ఈ నరేంద్ర మోదీ గారు ప్రయత్న ఫలితంగా రెండు వేల పదిహేను నుంచి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నామో అప్పుడు కొంతమంది నగరాల్లో చాలామందికి, పెద్ద పెద్ద పట్టణాల్లో తెలిసింది. అప్పటికి కూడా చిన్న చిన్న పట్టణాల్లో వాటిలో పల్లెట్లో తెలియదు. సత్ అంటే సత్ ఇందాక చెప్పాను మీకు సత్సంకల్పం అంటారు చూసారు. ఒక మంచి ప్రయత్నం చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయంటే ఒక శాలరీయే కాదు, బాగా పనిచేసినట్టు బోనస్ కూడా వస్తుంది. అదేవిధంగా ప్రపంచ యోగా దినోత్సవాన్ని డిక్లేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తే, ప్రతిపాదిస్తే నరేంద్ర మోదీ గారు అది జరిగింది. అంతేకాకుండా మరలా సుమారుగా పది సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల పద్నాలుగులో ఈ ప్రతిపాదించారు నరేంద్ర మోదీ గారు ఐక్యరాజ్య సమితిలో. మరలా ఇంకో పది సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అంటే క్రిందటి సంవత్సరం ఈ యోగాలో అతి ముఖ్యమైనది మీకు తెలుసు, యోగాలో అష్టాంగ యోగా అంటారు.
అవును
అంటే పతంజలి చెప్తే ఎనిమిది దశలు ఉంటాయి.
అవును
అదేంటంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. ఈ ధ్యాన అనేది ఏడో దశ అనమాట. దాన్ని చేరుకుంటే ఇక ఆల్మోస్ట్ ఈ యోగా అనేది సంపూర్ణంగా అయిపోయినట్టే. ఆ ధ్యానాచరణ చాలా కష్టం, అతి ముఖ్యమైనది. అంటే ఇప్పుడు ఈ అష్టాంగ యోగాలు అనేసి అష్టాంగాల్లో అతి ముఖ్యమైన యోగా అంగం ఏంటంటే ధ్యానం. ఇప్పుడు చూసారా, మనం అంటుంటాం సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు, అన్నింటిలో కను ముఖ్యమైనది అంటారు. అలాగే ఇది కూడా. సో అది ముఖ్యమైనది అని తెలుసుకొని, అంటే ధ్యానం అంటే మెడిటేషన్. ప్రపంచం మళ్ళీ ఏం చేసింది ఐక్యరాజ్య సమితి పది సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరలా డిసెంబర్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ ధ్యాన దినోత్సవంగా ప్రకటించింది.
అవును.
అంటే యోగాని ప్రపంచం, సో అది ముఖ్యమైనదని తెలుసుకొని, అంటే ధ్యానం అంటే మెడిటేషన్. ప్రపంచం మళ్ళీ ఏం చేసింది ఐక్యరాజ్య సమితి పది సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరలా డిసెంబర్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ ధ్యాన దినోత్సవంగా ప్రకటించింది.
అవును.
అంటే యోగాని ప్రపంచం ఎంతలా గుర్తించింది అనడానికి ఇది గొప్ప ఉదాహరణ.
సరే, ఇది ఇదంతా ఒక ఎత్తు సార్. పది సంవత్సరాల నుంచి ఎటువంటి ఆర్భటాలు హంగు లేకుండా ప్రభుత్వము యోగా జాతీయ జాతీయ యోగా దినోత్సవం అని చెప్పేసి అని అంతర్జాతీయంగా చెప్పడం జరిగింది, ప్రకటన చేసింది. దాంతో భాగంగా కొన్ని పట్టణ ప్రాంతంలో కానీ పల్లెటూరు ప్రాంతంలో కూడా కొన్ని దగ్గర చదువుకున్న విజ్ఞులు ఎవరైతే ఉన్నారో, అంటే సోమరు అంటే వాళ్ళు పనికి వెళ్లకుండా ఇంట్లోనే జాబ్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అట్లాంటి వాళ్ళంతా కూడా యోగాను పాటించారు. కానీ ఈ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ముఖ్యంగా విశాఖపట్నంలోనే మనం వింటున్నాము, చూస్తున్నాము. ఓ పక్క ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా విశాఖపట్నానికి వచ్చి ఉన్నారు. కానీ ఈ పది సంవత్సరాలు లేని ఆర్భటము ఈ పదకొండవ సంవత్సరం ఎందుకు ఆర్భటం చేస్తున్నారు? ఈ ఆర్భటం చేయటం వల్ల ప్రజాధనం మొత్తం ప్రజల యొక్క సొమ్ము దుర్వినియోగం అవుతున్నది అనేది ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలు కానీ కొంతమంది సిపిఐ, సిపిఎం, అట్లాగే కాంగ్రెస్ పార్టీ అంటుంది. దీని మీద మీ స్పందన ఏమంటారు?
ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను, ఇది పార్టీలకు అతీతంగా ఆలోచించవలసిన విషయం. ఇది ఒక పార్టీ ఎవరో బీజేపీయో కాంగ్రెసో టీడీపీయో ఇంకో పార్టీలది కాదు. ఇది ఇది ప్రజలది, భారతదేశం భారతదేశం సంపద ఇది. ఇది మనందరం గర్వపడాల్సిన విషయం.
అటు
తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మనం చూస్తున్నారు ఈరోజు పండగలు చూస్తుంటే గ్రామాల్లోని పట్టణాలు, విశాఖపట్నం నగరంలో కూడా మీకు ఒక పండగ కోసం కొన్ని లక్షలు కాదు కోట్లు ఖర్చు పెడుతున్నారు సంవత్సరం.
అవును
అంటే ఎందుకు పనికిరానివి అవి. ఆ డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అటువంటి కార్యక్రమాలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తుంటే అది మనం బాధపడాలి తప్ప ఈరోజు యోగాని ప్రచారం చేయాలి. ప్రతి వారికి, ప్రతి పల్లెటూరు కూడా ఇది చేరాలి యోగా. యోగా అనేది ఎందుకు అంటే యోగా అనేది ఒక వ్యాయామం కాదు. వ్యాయామం అనుకుంటే రోజు రన్నింగ్ చేయొచ్చు, లేకపోతే ఒక టెన్నిస్ ఆడొచ్చు, షటిల్ ఆడొచ్చు, ఫుట్బాల్ ఆడొచ్చు, వాలీబాల్ ఆడొచ్చు. కానీ అంతకంటే గొప్పది ఇది ఏది యోగా అన్నది. ఎందుకు అంటే యోగా అనేది ఒక వ్యాయ శారీరక వ్యాయామం కాదు. అసలు యోగా అంటేనే కలయిక, టు యునైట్.
అవును అవును
కలయిక అంటే ఏంటంటే, కలయిక అంటే శరీరం, మనస్సు, ఆత్మ, వీటన్నిటితో కలయిక.
అవును
కలిసేదాన్నే మనం యోగా అంటాం. అంటే ఎప్పుడైతే మనం యోగాభ్యాసం చేసి పరిపక్వత సంపాదించామో అప్పుడే ఇవన్నీ ఐక్యత వస్తుంది. అందుకనే యోగా అంటే ఏంటంటే కలవడం, ఒక ఐక్యత, ఒక ఏక అంటే ఏకరూపం ఇవన్నీ కూడా.
మీరు మీరు
సో అటువంటి ఒక్క నిమిషం, మరి అటువంటి యోగాని అంటే అన్ని విధాలు, అంటే ఒక శారీరకంగా కాదు, శారీరకంగా బాగుంటాం, మానసికంగా బాగుంటాం, ఆధ్యాత్మికంగా బాగుంటాం.
ఆత్మవిశ్వాసంగా బాగుంటుంది. అవును. అవును.
అంచేత ఏంటంటే నీకు ఫిజికల్, మెంటల్, స్పిరిచువల్ హెల్త్ని ఇచ్చేది ఏదైనా ఉంది అంటే ఈ ప్రపంచంలో ఒక్క యోగా మాత్రమే. మరి అటువంటి యోగాని ఇంతవరకు చేయలేదు కాబట్టి ఇంకా చేయొద్దు అంటే చాలా తప్పు అవుతుంది.
అంటే
ఎప్పటికైనా ఒక నిమిషం, ఎప్పటికైనా మనం మేలుకున్నాం.
అవును.
ఎందుకు మేలుకున్నాం అంటే నాకు నిజం చెప్తాను, ఈ విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.
Thank you.
ఎందుకు అభినందిస్తున్నా అంటే ఎవరూ చిన్న మీరు చూడండి, ఈరోజు మీరు అనుకుంటున్నారు వచ్చే సంవత్సరం నుంచి రాష్ట్రాలు పోటీ పడతాయి.
అవును.
ఎలా పోటీ పడతాయంటే కింద సంవత్సరం ఆంధ్రప్రదేశ్ చేసింది, ఈ సంవత్సరం మేం చేస్తాం మేం చేస్తాం వస్తారు.
నేను చేయాలి.
ఒక్కటంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను, దీని ఎంత ప్రచారం ఎంత ఉపయోగపడుతుందో మీకు. నేను ఈ మధ్య కొన్ని జిల్లాలు తిరిగాను, ఎందుకంటే మన నెల రోజుల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. జూన్ ఇరవై ఒకటి కదా, మే ఇరవై ఒకటి నుంచి మన యోగాంధ్ర అని చెప్పి ప్రతి ఒక్కొక్క జిల్లాలో మూడు నాలుగు చోట్ల భారీగా చేస్తున్నారు.
అవును. అవును. యోగాంధ్ర అని పెట్టారు పెట్టారు.
నేను ఈ మధ్య ఏంటంటే చాలా జిల్లాలు తిరిగాను, మన ఉత్తరాంధ్ర జిల్లాలు తిరిగాను, అలాగే ఈస్ట్ గోదావరి వెళ్ళాను, అనంతపూర్ జిల్లాకు వెళ్ళాను, గుంటూరు జిల్లాకు వెళ్ళాను. ఎక్కడ వెళ్ళినా సరే ప్రతి చోట ఎక్కడ దొర వింటున్నాను యోగాంధ్ర. మీరు చెప్పినట్టు ఇందా మీరు అన్నారు యోగాంధ్ర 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 అని వింటున్నాను.
అవును.
కొన్ని వందల వందల మంది కాదు వేల మందితో ఈ యోగాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అయితే ఒక విషయం మీకు చెప్పాలి, నేను నేను కూడా ఈ మధ్య విజయనగరం జిల్లా ఎస్కోట ఎస్కోట్లో ఏడు కిలోమీటర్ల దూరంలో ఒక సత్యసాయి దివ్యామృతం అని ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ ఎస్కోట్ ఏరియా వాళ్ళందరికీ కూడా ఆ ఆశ్రమంలోనే ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారి ఆధ్వర్యం, విజయనగరం కలెక్టర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. పదివేల మంది ఉపాధి హామీ పథకం శ్రామికులు వచ్చారు, పదివేల మంది.
అవును.
అందులో టూ అవర్స్ ఒక వన్ అవర్ ఈ ఆసనాలు అవన్నీ చేశారు. ఇంకో ఒక గంట సేపు ఏం చేశారంటే ప్రముఖులంతా మాట్లాడినవి వాళ్ళు జాగ్రత్త విన్నారు. నేను కూడా అందులో ఒక స్పీకర్ని మాట్లాడాను. ఎంత ఆశ్చర్యస్తుందంటే ఉపాధి హామీ పథకం శ్రామికులు అంటే చాలామంది నిరక్షరాస్యులు ఉంటారు.
అవును.
బట్ వాళ్ళందరూ నేను అబ్జర్వ్ చేశాను. మీరన్నది మీరు అన్న డౌట్ వచ్చింది, ఇది నిజంగా వాళ్ళకి అవసరమా అనిపించింది నాకు. కానీ వాళ్ళు చేసే విధానం అంతా చూస్తుంటే చదువుకోని వాళ్ళు కూడా అంత ఏకాగ్రత చేయరేమో అనిపించింది.
ఇది ఇదొక్క ఇదంతా ఒక ఎత్తు సార్.
అయితే ఒక్క నిమిషం మీరు వినాలి, ఎందుకంటే చదువుకోని వాళ్ళు కూడా అంత ఏకాగ్రత చేయరేమో నాకు అనుమానం వచ్చింది.
ఇది ఇదొకంతా ఒక ఎత్తు. సరే, ఇది మీరు చెప్పింది కరెక్టు. అదే రెండు విధాలుగా మనం మాట్లాడుకోవాలి. ఒకటి ప్రభుత్వం ప్రభుత్వం తీసుకురమ్మంట తీసుకురమ్మంటాము, ప్రభుత్వం అందరిని కూడా మొ మొబిలైజ్ చేసి తీసుకురమ్మంటాం, ఎమ్మెల్యేలతోటి ఒక వాళ్ళతోటి చేస్తున్నారు అనేది ఒక ఒక రూమర్ వస్తుంది.
ఓకే.
అంటే మనం విమర్శలు వద్దు, విమర్శలు కాదు, రూమర్ వస్తుంది.
అవును.
రెండోది, ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక పక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే బహిరంగ సభలోనే మాట్లాడుతూ, యోగేంద్ర ఏంటి, యోగేంద్ర కాదు, ఇది రాజకీయ యాంధ్ర, ఈ రాజకీయ యంత్ర బట్టలు ఉతుక్కుంటే, బట్టలు ఎవరు ఎవరు బట్టలు వాళ్ళు ఉతుక్కుంటే వాళ్ళు సిక్స్ ప్యాక్లు వస్తాయి, యోగాస్నానం అయిపోతుంది, యోగా జ్ఞానం అయిపోతుంది, పరిజ్ఞానం వస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అని చెప్పి ఓ పక్క ముఖ్యమంత్రి అంటున్నాడు. అసలు ఇది ఇది రాజకీయ రంగు ఎందుకు పులుముతున్నారు వీళ్ళు? ఓకే, ప్రధానమంత్రి మోదీ తీసుకున్నది పూర్తిగా వంద శాతం అప్రిషియేట్ చేయవలసిందే. ఎందుకు అంటే ఈ దేశంలోని ప్రతి ఒక్క పౌరుడు అంటే చిన్న నుంచి పెద్దవాడు వరకు కూడా ఆత్మవిశ్వాసం ఉండాలి, వాళ్ళ మెదడు పని పనితనం ఉండాలి, అట్లాగే వాళ్ళ జ్ఞానోదయం పెరగాలి, ఆ విశ్వాసాన్ని పెంపొందించాలి, ఆ ఆత్మ పరమాత్మాన్ని ఒక పెంపొందించే ఏర్పాటు అనేది ఆ యోగా ద్వారా అవుతుంది అనేది దేశ దేశ ప్రభుత్వంలోని ఉన్నటువంటి మోదీ ఆలోచన సూపర్. కానీ ఇట్లాంటి నాయకులు, ఇట్లాంటి పార్టీలు వీళ్ళని మాట్లాడుతూ ఉంటే మీరు ఒక వీసీగా, ఒక విద్యావంతులుగా మీరు దాన్ని ఏ విధంగా మీరు మాట్లాడుతుంటారు, దాని మీద ఏ విధంగా మీరు చెప్తుంటారు?
విమర్శల గురించి పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదు అంటే ఇది రాజకీయం, తర్వాత మన ప్రజాస్వామ్య రాజకీయం. ప్రజాస్వామ్యం ఏంటంటే ప్రతి వారికి ఏదో మాట్లాడే హక్కు ఉంటుంది. ఆ హక్కును కొంతమంది సద్వినియోగం చేస్తారు, కొంతమంది దుర్వినియోగం చేస్తారు. ఇప్పుడు మీరు చెప్పే విమర్శలు దుర్వినియోగం. నేను అనేది ఏంటంటే ఎన్నో సమస్యలు మీకు చెప్పాను ఇందాకలే, ఎంత వృధా చేస్తున్నాం. ఈరోజు మీరు చూస్తుంటే నిన్ననే ఎక్కడో చదివాను నేను, ప్లేట్ భోజనం ఆరు వేల రూపాయలు, ఆ మొత్తం పెళ్ళికంతా ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు అయిందని. అటువంటి వాటి మీద ఇటువంటి మీరు అన్నారు ఎవరో ముఖ్యమంత్రులు ఏదో తెలంగాణ వాళ్ళందరూ కూడా అటువంటి వాటి మీద ఫోకస్ పెట్టి అటువంటి వృధా ఖర్చులు తగ్గించి సమాజానికి ఉపయోగం. ఒక సపోజ్ ఏ కర్ణాటకలో చేస్తారు అనుకుని యోగ కర్ణాటక అనొచ్చు.
ఓకే, ఇది ఇదంతా ఓకే సార్. ఇప్పుడు రైతాంగం ఉన్నది, రైతాంగం ఇప్పుడు మనం ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు, నూట ఒక్క సంవత్సరాలు బతికినటువంటి మన తాతలు చూసినాం, పెద్దలను చూసినాం. ఇప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళు పడినటువంటి ఫార్మింగ్ చేసినటువంటి వృత్తి ద్వారానే ఒక మంచి శరీరం ఒక గట్టి రాయిలాగా తయారయ్యింది, మంచి బలంగా దిట్టంగా ఉన్నారు. కానీ వాళ్ళకి యోగా యోగా అవసరమా అంటే రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఏంటంటే ప్రతి పల్లెటూరు కాడి నుంచి పట్టణ ప్రాంతాల వరకు తీసుకో తీసుకోవాలి, అందరూ కూర్చోవాలి. ఇరవై ఇరవై ఒకటో తేదీ రెండు రోజుల్లో కూడా యోగా అనేది చేయవలసిందే. ఇరవై ఒకటో తేదీన స్వయంగా స్వయంగా దేశ దేశ ప్రధాని వస్తున్నారు విశాఖపట్నానికి. సరే, ఇదంతా చూస్తే రైతుల్ని ఎందుకు ఇందులోకి తీసుకొస్తున్నారు? తీసుకురావటం వల్ల కొంచెం ఇబ్బందులు అవ్వవా?
రైతు అనకూడదు, ఒక మీరు అన్నట్టుగా రైతులే తీసుకొని వచ్చి మిగతా వాళ్ళు మానేసి అది కూడా తప్పు అవుతుంది. ప్రతి ఒక్కరికండి యోగా అనేది ఒక వృత్తి చేసేవాడికి ఇంకొకరికి ఇంకొకరు ఉన్నవాడికి లేనివాడికి కాదు, ప్రతి వాడికి యోగా అవసరం. ఎందుకు అవసరం అంటే మీకు ఒక విషయం గుర్తుంచుకోండి, ఆరోగ్యం ఒకటే కాదండి. ఆరోగ్యం అంటే మనం ఏమనుకుంటాం, శారీరక ఆరోగ్యం అనుకుంటాం. శారీరక ఆరోగ్యం కోసమే అయితే మీకు ఇందాకలే చెప్పాను, ఏం చెప్పానంటే ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చు, ఇంజక్షన్ వేసుకోవచ్చు, మీకు అర్థం లేకపోతే మంచి భోజనం చేయొచ్చు. ఇది శారీరక ఆరోగ్యం ఒకటే కాదు, శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, ఆధ్యాత్మిక ఆరోగ్యం, ఈ మూడు రకాల ఆరోగ్యాల కోసమే యోగా శాస్త్రం. అయితే చాలామందికి ఏంటంటే శారీరక ఆరోగ్యం గురించే తెలుసు తప్ప మానసిక ఆరోగ్యం ఒకటి ఉంది, ఆధ్యాత్మిక ఆరోగ్యం ఉందని చాలామంది తెలియదు.
వాళ్ళకి తెలియజేసిన బాధ్యత మనకుంది.
అవును.
ఎంతవరకు తప్పు చేశాం కాబట్టి ఇంకా భవిష్యత్తు కూడా ఎలాగ తప్పు చేద్దాం అనుకోకూడదు. ఇది చెప్పడం ఎప్పటికైనా తెలియచేయాలి. ఎందుకంటే మీకు మనస్సు అనేది గుర్తుంచుకుంటే చాలామంది తెలియదు అది ఎంత ఇబ్బంది పెట్టేస్తుందో.
అవును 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 అవును
ప్రతి వాళ్ళకి ఇబ్బంది పెడుతుందండి. అది ఎలా ఉంటుందో మనకు తెలియదు. మీకు ఒక విషయం చెప్తాను. ఎందుకంటే మీకు ఏకాదశి ఇంద్రియాలు అంటారు, అంటే పదకొండు ఇంద్రియాలు. అందులో జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, ఇంకొకటి ఉంది పదకొండుది. ఆ పదకొండుదే మనస్సు.
అవును
అసలు సమస్య అంతా ఏంటంటే మీకు జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలతో కాదు, ఈ చెవులు ముక్కు నోరు వీటి సమస్యలు లేవు.
అవును మనసు.
అసలు సమస్య అంతా మనస్సే. ఎందుకంటే వీటికి ఏదైనా సమస్య వస్తే మనకు తెలుస్తుంది, ఆ దాంట్లో సమస్య మనకు అర్థం కాదు. అర్థమయ్యే అర్థమైందంటే అదృష్టమే, ఎందుకంటే దాన్ని కంట్రోల్ చేసుకో చేయగలం, నిగ్రహించుకోగలం. కానీ అసలు అర్థం కాదు. ఆ మనస్సు ఎలా ఉంటుందో తెలియదు, ఎక్కడ ఉంటుందో తెలియదు, కానీ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. నేను ఒకటి చెయ్యాలనుకుంటాను, అప్పుడు అనుకుంటాను, మళ్ళీ ఒక్క నిమిషంలో మనసు మారిపోతుంది. ఒక విద్యార్థి చాలా బాగా చదవాలి, కాలేజీ నుంచి వస్తూ ఓవర్ కమ్ థియటికల్ చేసేయాలనుకుంటాడు. అనుకుంటూ వస్తూ ఉంటూ ఒక సినిమా పోస్టర్ కనిపిస్తుంది. పోస్టర్ కనపడగానే మనసు చెల్లిస్తుంది. ఏం చేస్తాడు, ఏదో అబద్ధం ఆడేసి ఎక్స్ట్రా క్లాసు ఫ్రెండ్తో గ్రూప్ డిస్కషన్ ఏదో అని చెప్పి ఆ సినిమా పోతుంటాడు. అదే వాడు మనసు అంటే మనసు అంత ఇబ్బంది పెడుతుంది. మరి ఆ మనసును ఆ ఈ మనస్సే కుటుంబాల్లో తగాదాలకు కారణం. మీకు అర్థమైందా? ఏదైనా ఒక తప్పుగా అర్థం చేసుకోవడానికి వ్యక్తిని ఇవన్నిటికీ కారణం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం మనకి ఇన్ని సమస్యలు, ఆ సమస్యలన్నిటికీ కారణం ఏంటంటే మనస్సు. మరి ఆ మనసుని ఎలా నిగ్రహించడం?
అవును
ఆ మనస్సును నిగ్రహించాలంటే మీకు యోగా లాంటిది కావాలి. ఎందుకంటే మీకు ఇందాకలే చెప్పాను అష్టాంగ యోగా అని ఎనిమిది ఉంటాయని. ఎంత సిస్టమేటిక్ చాలామంది ఏంటంటే ఇప్పటికీ ఒక్క నిమిషం శ్రీనివాసరావు, ఒక్క నిమిషం, మన భారతీయులు భారతీయులు కూడా ఇది అర్థం చేసుకోకపోవడం వల్లనే సమస్యలు వస్తున్నాయి, దాన్ని అపార్థం చేసుకుంటున్నాం.
అవును వంద శాతం ఈరోజు కొంచెం అనర్థాలు జరిగి సమస్యలు వచ్చి అనర్థాలు ఉన్నాయి ఉన్నా ఉన్నారు.
మీకు ఎనిమిది ఉన్నాయండి. ఈ ఎనిమిదిలో ఏంటంటే ఇవి ఎంత సిస్టమేటిక్ తెలుసా? ఎనిమిది అంటే ఏదో నీకు నచ్చినట్టు ఐదో చేస్తాను నాలుగో చేస్తాను అంటే కుదరదు. This it is sequential, అంటే ఒక దాని తర్వాత ఒకటి చేయవలసింది. అంటే చూసారా మెట్లు ఎక్కుతాను చూసారా, అలాగే ఇవి ఎనిమిది మెట్లు. ఒకటో మెట్టు ఎక్కితేనే రెండో మెట్టు ఎక్కడం, రెండోది ఎక్కితేనే మూడో ఎక్కుతాం. అటు నువ్వు లేదు రెండు నుంచి నాలుగు జంప్ చేస్తుంటే చెయ్యి, కానీ నీకు రిస్క్ ఉంటుంది, సంపూర్ణంగా ఉండదు, జారి పడవచ్చు కూడా.
అవును
ఇలాంటి అందుకని ఏంటంటే ఇది ఇవి ఎనిమిది మెట్లు లాంటివి, ఎయిట్ ఫేజెస్ ఎయిట్ స్టెప్స్. ఒకదాంతో చేయాలి. ఎంత బాగుంటుంది అంటే చూడు మహానుభావులు మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇవన్నీ అయినప్పుడు చేయడం గొప్పతనం కాదు. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆ మహానుభావులు ఎంత ఊహించారో ఆలోచించండి.
అవును యోగా అవునవును
మీకు ఏంటంటే సిస్టమేటిక్గా యమ ఉంటుంది, నియమ ఉంటుంది. ఈ రెండు ఏంటో తెలుసు అంటే ముందు మనిషిని తయారు చేయడం. ఇప్పుడు మీరు యోగాలో నిష్ణాతులు అంటే ముందు మనిషి రెడీ అవ్వాలి కదా. ఇప్పుడు రెడీ అవ్వాలి ప్రధాన మరి ఈ ఇంటర్వ్యూకే ఉందండి. ఇంటర్వ్యూకి మీ నేను వచ్చే ముందు మీరు ఎంత రెడీ చేశారు? కెమెరా సెట్ చేసుకున్నారు, అన్నీ చేసుకున్నారు, అంతే కదా. ఎవ్రీథింగ్ హాల్ అంతా చూసుకున్నారు, చేసి సెట్ చేస్తారు. సో నేను వచ్చిన తర్వాత కూడా మీరు కెమెరా ఏం చేశారు? నా వైపు పెట్టారు.
పెట్టిన తర్వాత ఏం చేశారు, సరిపోయింది అన్న తర్వాత దాని మీద నా వైపు కంప్లీట్గా నిలబెట్టారు. ఆ తర్వాత ఏం చేశారంటే దాన్ని పూర్తిగా ఇంటర్వ్యూ అయినంత వరకు కూడా అది అటు ఇటు కదలకుండా, మరి అదే కదా ఇప్పుడు కెమెరా కొంచెం మూవ్ అయింది అనుకోండి సరిగ్గా రాదు. సో ఇది సిస్టమేటిక్ చేసిన పని అనమాట. సో అదే విధంగా అది కూడా ముందు మనిషిని తయారు చేస్తుంది. యమా నియమ అంటే ఏంటో తెలుసండి? యమ అనేసరికి ఏంటంటే సమాజంలో మనిషి బాధ్యత. అంటే మనం ద్వారా ఒక మనిషి వ్యక్తిగా నా ద్వారా మీ ఎవరికి సమాజంలో ఎవరికి బాధ కలగకూడదు, ఎవరికి అన్యాయం జరగకూడదు, ఎవరికి హాని జరగకూడదు. అందుకని అందులో ఏం చెప్తారంటే యమాలో ఎప్పుడు కూడా సత్యం మాట్లాడాలంటారు, అబద్ధం మాట్లాడాలి. ఎందుకంటే అబద్ధం మాట్లాడితే వేరే వాళ్ళకి ఎంతో నష్టం జరుగుతుంది. సత్యం మాట్లాడాలంటారు. అహింస అంటారు. అహింస అంటే ఏంటంటే మనం మాంసం కొయ్యకోకుండా అలాంటి కాదు. అదే కాకుండా జంతు హింసే కాదు, జంతు హింస చేయకూడదు. నా మాటల ద్వారా కానీ చేష్టల ద్వారా కానీ ఇతరులను బాధ పెట్టకూడదు.
అవును
ఇదంతా కూడా అహింసలోకి వస్తుంది. అంచేత సత్యం, అహింస, అస్థేయం అంటే ఏంటంటే మీకేంటంటే వేరే వాళ్ళ ఆస్తికి ఆశపడకూడదు. అంటే వేరే వాళ్ళ సంపద మనం కొట్టేద్దాం చూసారా, పరధన, పరదార, పరనింద, పరదూషణ, ఇవన్నీ కూడా ఇలాంటి ఏది చేయకూడదు అంటారు.
అవును
అంటే వేరే వాళ్ళకి మన వల్ల ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, అది ముందు తయారు చేస్తారు. తరువాత రెండో స్టెప్ ఏంటి, నియమ. నియమ అంటే మళ్ళీ మనం సంస్కరించుకోవడం. మళ్ళీ మన సంస్కరణ ముందు అంతర్ముఖంగా చూడంటే నేను నువ్వు లోపల అంతఃకరణ శుద్ధి అంటారు. నీ లోపల నువ్వు సంస్కరించుకో. దానికోసం జపం, తపం, హోమం, శ్రద్ధ, క్షమ, మీకు అర్థమైంది ఇటువంటి. అలాగే ఆచార్య సేవను, గురువులు సేవించడం, పెద్దవాళ్ళని సేవించడం, అంతఃశౌచం, బాహ్య శౌచం, ఇవన్నీ ఏంటంటే నేను నువ్వు సంస్కరించుకోవడం. అంటే యమ నియమ రెండు పాటిస్తే అప్పుడు నువ్వేంటి ప్రిపేర్డ్గా ఉన్నావు. ఇప్పుడు చూసారా, మనం గుడికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తాం? పూజ చేయాలనుకుంటే ముందు ఏం చేస్తాం, డ్రెస్ చేసుకుంటాం. ఆ పట్టు పంచి పైన స్నానం చేసి, తలని స్నానం చేసి పట్టు పంచి కట్టుకొని బొట్టు పెట్టుకొని, ఇవన్నీ అవసరమా అంటే అవసరమే, లేకపోయినా చేయొచ్చు.
చేయొచ్చు.
కానీ ఇవన్నీ చేస్తే మీరు ఏమవుతుంది తెలుసా, ఓ నేను పూజ చేస్తున్నాను కదా అని ఒక భావన వస్తుంది.
ఒక విశ్వాసం పెరుగుతుంది.
ఆ భావన రావాలి. ఆ భావన కోసం యమ నియమ. అది అయిన తర్వాత ఏంటో తెలుసంటే ఆసనాలు, ప్రాణాయామం. అవి ఏంటి అంటే శారీరక దారుఢ్యం కోసం. ఆసనాలు వేయడం వల్ల, అంటే యోగా అంటే ఆసనాలు కాదండి, యోగాలో ఒక భాగం అది.
అవును అవును
శారీరక స- సంబంధించింది యో ఆసనాలు. ఈ ఆసనాల తర్వాత ప్రాణాయామం అంటే శ్వాసను నియంత్రించుకోవడం. దీనివల్ల ఏమవుతుందంటే ఆయుష్ కూడా పెరుగుతుంది. ఆ, ఇదన్నీ అయిపోతే అప్పుడండి నెక్స్ట్ స్టెప్ వస్తుంది. అసలు ఏంటంటే మీకు చెప్పానే ప్రత్యాహార. ఆ ప్రత్యాహారం నుంచి ఏంటంటే మనస్సును నియంత్రించుకోవడం. ఇందాక చెప్పానే అతి కష్టమైనది ఏకాదశి ఇంద్రియాల్లో మనస్సును నియంత్రించడం. ఆ మనస్సును నియంత్రించడం కోసం ప్రత్యాహారం అంటే అక్కడ ఇంద్రియాలంటే ఉపసంహరించుకోవడం, వాటిని నియంత్రించడానికి ప్రయత్నం చేయడం చేస్తారు. అప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏమవుతుందంటే వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ధ్యానం. ఎప్పుడైతే నీకు ఏకాగ్రత వచ్చిందో, నువ్వు అనుకున్న ఒక ఒక నమ్మిన ఒక వ్యక్తి నువ్వు అంటే మీకు ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. మీ నాన్నగారంటే మీకు మహా దేవుడితో సమానం అనుకుంటారు అనుకుందాం. మీ నాన్నగారిని తలుచుకుంటారు. తలుచుకుని ఏం చేస్తారు, ధ్యానం చేస్తారు. ఆ ధ్యానంలో మీకు మీ నాన్నగారు తప్ప వేరే వారు కనిపించకుండా ఉంటారు. అంటే ఆ స్థితికి చేరుతారు. అప్పుడు సమాధిలోకి వెళ్తారు.
అప్పుడు మీరు అనుకున్న ఐక్యత సాధిస్తారు. అప్పుడు ఏమో తెలుసు మీకు తేడా కనిపించదు. వీళ్ళు నా కుటుంబం వాళ్ళు, వీళ్ళు మా ఊరు వాళ్ళు, వీళ్ళు బయట వాళ్ళు.
అవును అవును అవును
మీకు చూసారు వసుదైక కుటుంబం అంటాం. అంటే ఈ విశ్వం అంతా ఒకే కుటుంబం అంటామే.
మనది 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 మనందరిది.
అంతే, నేను అనేది ఉండదు అక్కడ.
అవును, వాస్తవం.
ఆ నేను అనేది పోతుంది, ఆ స్థాయికి వెళ్తాం. అందువల్లనే మీకు ఇందా చెప్పాను, మీకు ఇన్ని అడ్వాంటేజ్ ఉన్న శాస్త్రం ప్రపంచంలో ఎక్కడా లేదండి. మన అదృష్టం అదేంటి అంటే మీకు చెప్పాను, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎదుగుదలే యోగ శాస్త్రం వల్ల కలిగేది.
ఓకే, thank you. అసలు ఈరోజు మన వీసీ గారు చెప్పినటువంటి విధానం చూస్తూ ఉంటే మొత్తం అంతా మనం విన్నాము, ఎంత చూస్తున్నాము. ఒకటి అఘోరు దీక్ష కాడి నుంచి, అఘోరుల నుంచి సాధువులు, సాధువుల నుంచి నాగ సాధువులు, నాగ సాధువులు చేసినట్టు దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఒక పూజ నియంత్రాల నుంచి, ఒక దీక్షల నుంచి, అట్లాగే యోగ యోగ స్థానాల నుంచి వచ్చినటువంటి యోగ స్నానమే ఈ మొత్తం జ్ఞానేంద్రియాలని, ఆత్మవిశ్వాసాన్ని, మెంటల్ స్ట్రెస్ని పెంపొందించే ఉంచినటువంటి ఏకైక మార్గమే ఈ యోగా అని మా వీసీ గారు చెప్తున్నారు. ఇది పూర్తిగా
ఇంకొక ఇంకొక విషయం మీకు అతి ముఖ్యమైన చెప్పాలి, అందరికీ తెలియాలి.
విందాం, ఒకసారి విందాం.
ఎందుకంటే మీ విశ్వాస్ టీవీ ద్వారా ప్రజలందరికీ తెలియాలి. ఇప్పుడు సాధారణంగా ప్రపంచంలో ప్రతి దేశంలో ఫ్యాక్టరీలు ఉంటాయి.
అటు
ఆ ఫ్యాక్టరీలు ఏంటంటే వస్తువులు తయారు చేస్తాం, సేవలు తయారు చేస్తాం. ప్రతి దేశంలో ఉంటాయి ఫ్యాక్టరీలు. ఇప్పుడు మీరు వేసుకున్న సూట్ ఉంది, అది కూడా ఎక్కడైంది. మీరు వాడుతున్న కెమెరా ఉంది, అది కూడా ఫ్యాక్టరీలు తయారైంది. నేను వేసుకున్న షూస్ అన్ని ఫ్యాక్టరీలు తయారైనవి. అలాగే మన దేశంలో కూడా ఫ్యాక్టరీలు ఉన్నాయి. అయితే మన దేశంలో మాత్రం ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేని ఒక ఫ్యాక్టరీ ఉందండి. ఆ ఫ్యాక్టరీ ఏంటంటే మహాత్ములు తయారు చేసే ఫ్యాక్టరీ.
అవును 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 అవును
ఇది ఎక్కడ దొరకదు మీకు. మహాత్ములు తయారు చేసేది. మహాత్ములు తయారు చేసే ఫ్యాక్టరీ ఎందుకు అంటున్నానంటే, మహాత్ముడు అంటే మనకు ఒక నిర్వచనం ఉంది, ఆర్యోక్తిది. దానికి ఏంటంటే మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మానం అన్నారు. అంటే మనసులో ఏదుందో అదే చెప్తారు, ఏది చెప్తారో అదే చేస్తారు.
అవును అదే అవును వాస్తవం
అలా మూడు ఒకటే అయినప్పుడే వాళ్ళు మహాత్ములు అంటారు. అందుకని మీరు చూడండి, మహాత్మా గాంధీ అన్నారు, మహాత్మా జ్యోతిరావు ఫూలే అన్నారు. అయితే భారతదేశంలో వీళ్ళిద్దరిని మహాత్మా అన్నంత మాత్రాన వాళ్ళిద్దరే మహాత్ములు అనుకోవద్దు.
కాదు. అవును
భారతదేశంలో ఉన్నంతమంది మహాత్ములు ప్రపంచంలో ఎక్కడ ఉండరండి.
అవును అవును
మీకు ఒక చిన్న విషయం ఏంటంటే, భారతదేశం స్వాతంత్రం తెచ్చుకుంది అంటే ఒక్క మహాత్మా గాంధీ వలన, జ్యోతిరావు ఫూలే వలన కాదు.
ఒక లక్షల మంది
మహాత్మా గాంధీ, జ్యోతిరావు ఫూలే లాంటి మహాత్ములు కొన్ని వేల మంది లక్షల మంది ఉన్నారు.
లక్షల మంది వచ్చారు.
అందుకనే మహా లేకపోతే ఏమంటే అహింస ద్వారా స్వాతంత్రం సాధించడం సాధ్యమా చెప్పండి?
లక్షల మంది రోడ్డు మీదకి వచ్చి అహింస అహింస మార్గాన్ని ఉపయోగించారు కాబట్టి ఈరోజు భారతదేశం ఏర్పడింది.
ఎందుకు? ఇంకోటి ఏంటంటే మీకు మహాత్మా గాంధీ అహింస అని చెప్పగానే అందరూ పాటించడానికి అర్థం చేసిన ఆ పాటించడానికి కారణం అందరూ మహాత్ములు కాబట్టి.
అది వాస్తవం. అవును
ఎందుకంటే మీకు ఇందా చెప్పాను, మనం ఆర్యోకి చెప్పాం, మనస్సులో ఏముందో అదే చెప్పాలి, అదే అదే చెయ్యాలని.
అవును
నిజమే, చెప్పడం సులువే, కానీ దీన్నే త్రికరణ శుద్ధిగా అంటాం మనం, మనోవాక్యకరణ అంటాం.
అవును
అయితే చాలా వరకు దేశాలు ఏంటంటే సూక్తులు చెప్తాయి, కానీ అవి ఎలా సాధించాలో చెప్పవు. కానీ భారతదేశంలో మాత్రమే ఏ సూక్తి చెప్పినా దాన్ని ఆచరించడానికి మార్గం కూడా చూపిస్తాయి మీకు. ఎందుకంటే మీకు ఇందాక చెప్పాను, మనస్సు, మా మాట, చేతలు ఈ మూడు ఒకేలా ఉండాలన్నాం.
అవును
అందుకని ఈ మూడు ఒకేలా ఉంటే ఎప్పుడు ఉండాలి? స్వచ్ఛత ఉన్నప్పుడు ఉంటుంది. మనలో స్వచ్ఛత ఉంటేనే మనం ఇంకోలా మాట్లాడడం, నిజం మాట్లాడితే కదా. స్వచ్ఛత లేనివాడు అబద్ధాలు మాట్లాడతాడు, మాట సరిగా ఉండదు, చెప్పింది చేయడు, చెప్పి ఒకటి చెప్పింది ఒకటి చేస్తాడు, ఇంకోటి చేస్తుంటాడు. ఎప్పుడైతే మీరు స్వచ్ఛత ఉందో, ఆ స్వచ్ఛత ఉన్నప్పుడు అన్నీ సమానంగా జరుగుతాయి. ఆ స్వచ్ఛత కోసం తెలుసండి, మన భారతదేశం ఋషులు ఎంత గొప్ప విషయం చేశారంటే, మీకు ఏం చెప్పాను, మూడు చెప్పాను. అది ఫస్ట్ ఏంటంటే మనస్సు, రెండోది వాక్కు, మూడోది కర్మలు. మీకు మనస్సు అంటే చిత్తం, చిత్తశుద్ధి కోసం యోగశాస్త్రం పతంజలి పతంజలి యోగశాస్త్రాన్ని అందించాడు, దానివల్ల చిత్తశుద్ధి సాధిస్తారు.
అవును
అలాగే రెండోది ఏంటంటే వాక్శుద్ధి, మాటల శుద్ధి. ఆ వాక్శుద్ధి కోసం పాణిని వ్యాకరణ శాస్త్రం ఇచ్చాడు, అది చదవాలి. మూడోది ఏంటంటే దేహశుద్ధి, అంటే కర్మ అంటే పనులు చేయనట్టు దేహం కదా, దేహశుద్ధి కోసం చరక ఆయుర్వేద శాస్త్రం.
అవును అవును దేహం.
ఈ మూడు చదివామనుకోండి, ఆ చదివిన తర్వాత తప్పకుండా మీకు అన్ని శుద్ధులు వస్తాయి, అంటే స్వచ్ఛత వస్తుంది. ఏది? చిత్తశుద్ధి, వాక్శుద్ధి, తర్వాత దేహశుద్ధి. ఈ మూడు వచ్చిన తర్వాత మహాత్ముడు పెద్ద కష్టం కాదు.
అవును.
అందుకనే భారతదేశం మహాత్ములు తయారు చేసే ఫ్యాక్టరీ. ఇది ప్రతి గ్రంథంలో ఉంటుంది, ఈ గ్రంథాలే కాదు, మీరు భగవద్ తీసుకుంటే భగవద్గీతలో కూడా ఈ ప్రస్తావన ఉంటుంది ఉంటుంది.
ఉన్నది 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 ఉన్నది.
సో అంత గొప్ప భారతదేశం నిజంగా ఏంటంటే ప్రతి ఒక్కడు కూడా భారతదేశంలో పుట్టడం మన పూర్వజన్మ సుకృతం అండి, గర్వించాలి ఇటువంటి శాస్త్రాలు ఉన్నందుకు.
వంద శాతం వంద శాతం శాస్త్రాలు నియమాలు అన్నీ ఉన్నటువంటి దేశం భారతదేశం.
అంతే. Thank you very much. Yes,
ఈ భారతదేశంలో నాగ సాధువులు కాడి నుంచి అఘోరీలు, అఘోరీల కాడి నుంచి సాధువులు, వీళ్ళంతా కూడా యోగా నుంచి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించి వాళ్ళ జ్ఞానేంద్రియాలని ఏ రెండో మాట అనేది లేకుండా వాళ్ళు ఫోకస్ అంతా కూడా ఒకే జ్ఞానంతో ఉపయోగించే దాన్నే నిజమైనటువంటి యోగా అంటారు. ఈ యోగాని మనం పూర్తిగా ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తీసుకొచ్చినటువంటి, ప్రధానమంత్రి మోదీ గారు తీసుకొచ్చినటువంటి యోగాంధ్రాన్ని పూర్తిగా ఆత్మవిశ్వాసంతో జనమంతా వచ్చి ఇరవై ఇరవై ఒకటో తేదీన జరిగినటువంటి ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని పూర్తిగా మద్దతు ఇవ్వాలి. జనం ముందుకు రావాలి. జనం ముందుకు వచ్చి ఈ మనం విశ్వాసాన్ని పెంపొందించాలి, జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి, ఆత్మవిశ్వాసాన్ని కాపాడుకోవాలి, మన జ్ఞాన జ్ఞానోదయాన్ని పెంపొందించాలి. ఒక ఒక మెంటల్ స్ట్రెస్ ఉంటే మెడిటేషన్ ద్వారానే మెంటల్ స్ట్రెస్ పోగొట్టగలం, ఒక మెడిసిన్ ద్వారా కాదు అనేది ఈ యోగా శాస్త్రం చెబుతున్నది. ఈ యోగా శాస్త్రాన్ని అందరూ పాటిద్దామని చెప్పేసి అని కోరుతున్నాను. Thank you, thank you very much. మా లైవ్లోకి వచ్చినందుకు వీసీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
thank you, thank you, thank you Srinivas garu, thank you, thank you very much.
Thank you.